మీకు పెన్షన్ వస్తుందా?
వస్తా ఉందయ్యా, మహానుభావుడు సెలవుతో మాకు బాగా వస్తుంది. అదే చంద్రబాబు ఉన్నప్పుడు తిరిగి తిరిగి సత్యం. ఈ రోజు ఏంటంటే చంద్రబాబు వచ్చిన పరిపాలనలో మాకు ఏది వచ్చింది అది ఆ- ఆ పండగలప్పుడు ఇస్తున్నాడు మాకు, అంతకంటే మించి మాకు రాలా.
ఉమ్,
ఏ ఈరోజు ప్రతి ఒక్కటి కూడా మా ఇంటికి చేరుతుంది. ఆ మహానుభావుడు కంటే ఇంకెవరు కావాలా మాకు?
ఉమ్.
ఆయనే కావాలి మాకు.
ఇప్పుడు వాలంటీర్లు రావట్లేదు కదా.
ఆ వాలంటీర్ కూడా ఖాళీ చేసాడే మహానుభావుడు దేనికని ఆయన వచ్చి ఇళ్ళకి వచ్చి ఇల్లు తలుపు తట్టిస్తున్నారు మాకు డబ్బులు.
ఉమ్,
ఈ రోజు ఏమంటే బ్యాంకులు కంట ఏడపోయి తెచ్చేది మేము బ్యాంకులకా?
ఉమ్, ఉమ్,
మాకు అవసరం బ్యాంక్ అకౌంట్లు లేని వాళ్ళు ఉన్నారు, బ్యాంక్ అకౌంట్లు వెళ్ళకుండా ఉన్నారు, లే- పోలేని వాళ్ళు ఉన్నారు, పోయే వాళ్ళు ఉన్నాం. ఇంకంతకంటే చేసేది ఉందా? దేనికా మాకు ఈ చంద్రబాబు ఏం చేశాడు చెప్పు?
ఉమ్,
ఆ రోజు ఏం చేశాడు?
ఉమ్,
ఆ, అది పండగ ఏమంటే ఆ ఏదో ఇస్తా ఉన్నాడు, అంతేగాని ఇన్ని పథకాలు పెట్టాడా? ఈ ముఖ్యమంత్రి చేసినంత పథకాలు ఏ ముఖ్యమంత్రి చేయలే.
ఉమ్, ఉమ్.
ఈయనే కావాలా మాక? ఆయనే రావాలా?
ఓకే.
అంతవరకే.
ఉమ్, మీరు దేనికి ఓటేస్తారు అయితే?
చేసేది ఆయన ఆయనకే.
ఆ,
నాకు పింఛను వచ్చేది కూడా ఆయన కాడి నుంచి నాకు పింఛను వచ్చింది, అంతకంటే పింఛను రాలే నాకు. తిరిగి తిరిగి వచ్చాను నేను.
ఉమ్,
ఆ, నాకు ఆ డబ్బులు దింకొని కూడా వేరే నాయకులు ఒక్కడు కూడా పింఛను రాయలే నాకు.
ఉమ్, ఉమ్,
నేను డబ్బులే ఇలా నాకు పింఛను రాశాడు.
ఉమ్,
నేను తింటున్నా ఆనందంగా ఉండా చాలు.
ఉమ్.
ఆ మహానుభావుడే రావాలి నాకు.
ఓకే.